అందరికీ నమస్కారాలు. గత వైకాపా ప్రభుత్వ పాలనలో పాలకులు ఏ విధంగా పరిపాలన చేశారో మనం అంతా చూసాం. ఆనాడు ఆ పాలన జరిగినటువంటి అరాచకాలు, అవినీతి విధానాలు, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తితో సహా ప్రజాప్రతినిధుల యొక్క దౌర్జన్యాలు, జే ట్యాక్స్లు, వీటన్నిటి మూలంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు భయపడిపోయారు. పెట్టుబడులు రాకుండా స్తంభించిపోయినాయి. ఉన్న కంపెనీలు కూడా తరిమేయడం జరిగింది. ఆ విధంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశం లేకుండా చేసేశారు. రాష్ట్రానికి జగన్ గ్రహణం బట్టి పీడించింది. అయితే విజ్ఞులైన ప్రజలు ఎన్నికలు సరైన నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ గ్రహణం వీడిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో దిగజారిపోయిన ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను మళ్ళీ పునరుద్ధరించడానికి అనేక రకమైన చర్యలు చేపట్టడం జరిగింది. పారిశ్రామికవేత్తల్లో, పెట్టుబడిదారుల్లో తిరిగి విశ్వాసం నెలకొల్పడానికి శతవిధాల ప్రయత్నం చేశారు. మరి ఆయన కృషితో, నారా లోకేష్ గారి చొరవతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడుల వెల్లువ మళ్ళీ ప్రారంభమైంది. ఇప్పటికే కూడా 191 కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. అందులో ప్రధాన పెట్టుబడులు అంటే పెద్ద పరిశ్రమలు సుమారు 7,85,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి శ్రీకారం చుట్టి మరి పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్ఎంఈలో సుమారుగా 3.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం జరిగింది. మరి ప్రధాన పెట్టుబడుల ద్వారా రాష్ట్రంలో 5,41,710 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్ఎంఈల ద్వారా 4.5 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరిగింది. అంటే మొత్తంలో ఈ 14 నెలల కాలంలో కేంద్ర సహకారంతో, కూటమి ప్రభుత్వ చొరవతో రాష్ట్రంలో అన్ని రకాల పరిశ్రమలు కలిపి 11 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టడం జరిగింది. దాంతోపాటు ఉద్యోగాలు చూసుకున్నప్పుడు మొత్తంలో ఇప్పటికే కూడా 10 లక్షల ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక కొత్త రికార్డు సృష్టించడం జరిగింది. ఇదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రీన్ హైడ్రోజన్ కూడా మరి ఇక్కడ ఎక్కువ స్థాయిలో ఉత్పత్తి చేయడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. మరి నిన్న మొన్న కూడా మనం చూసాం, అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేకత పొందినటువంటి గూగుల్ సంస్థ కూడా ఆసియాలోనే పెద్ద పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కోసం సుమారు 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి కూడా అంగీకరించినట్టు కూడా మనం సమాచారం చూసాం. వీటన్నిటిలో చూసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ ఇమేజ్తో ఈరోజు రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు రావడం జరుగుతూ ఉంది. ఇది చాలా మంచి వాతావరణం రాష్ట్రానికి. ఎందుకంటే పెట్టుబడులు పెద్ద స్థాయిలో వచ్చినప్పుడే రాష్ట్రంలో సంపద పెరుగుతుంది, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కూడా యువతకు మెరుగవుతాయి. కాబట్టి ఆ విధంగా కూటమి ప్రభుత్వం యొక్క చర్యల ద్వారా ఈరోజు రాష్ట్రంలోకి మంచి పెట్టుబడులు రావడానికి కూడా మేమంతా కూడా హర్షిస్తున్నాం. దీనికి ప్రజలు సహకారం తెలియాల్సిన అవసరం ఉంది. మరి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వైకాపా నాయకులు అనేక రకాలుగా పెట్టుబడులు రాకుండా చేయడం కోసం శతవిధాల ప్రయత్నం చేశారు. ముఖ్యంగా అమరావతికి నిధులు రాకుండా, అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా తప్పుడు ఈమెయిల్లు పంపడం, తప్పుడు సమాచారంతో పెట్టుబడిదారుల ఒక నమ్మకాన్ని పోగొట్టే విధంగా కూడా చర్యలు చేపట్టారు. మరి నిన్న ఈరోజు కూడా చూసాం, కొన్ని ఫేక్ జీవోలు కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వైకాపా నాయకుల హస్తం ఉంది. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా ఈరోజు పారిశ్రామికవేత్తలతో కూడా రాష్ట్రం పైన మళ్ళీ నమ్మకం పెట్టి పెట్టుబడులు పెడుతున్నందుకు వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని పెట్టుబడులతో ఈ రాష్ట్రం ముందుకు పోవాలని కూడా ఆకాంక్షిస్తున్నాం.